నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య పండితులు ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ సృజన.
గురుగారు, మార్గశిర శుద్ధ దశమి రోజు చేయవలసిన పనులేంటి, దశమి యొక్క విశిష్టత గురించి తెలియజేస్తారా?
అసలు మార్గశీర్ష మాసం అంటేనే పరమ పవిత్రమైన రోజు. దశమంటే మనకు తెలుసు మహాపవిత్రమైనటువంటి రోజని, శుభప్రదమైందని. ఇక ఆ మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి ఈ దశమి మహా ఉత్కృష్టమైనటువంటి పర్వదినం. ఈ దశమి అంటే ఏంటి? అదృష్టాన్ని దశమి అంటాం. మనకు వృత్తి జ్యోతిష శాస్త్రంలో రాజ్యస్థానము అంటాం. దశమ స్థానం కర్మస్థానం అంటే మనం చేసే పనులు ఏమిటి, మనం దేంతో మన జీవనం వెళుతుంది అనేటటువంటిది ఆ స్థానాన్ని బట్టి మనం చెబుతాం అన్నమాట. ఆ విధంగా మనం చేసేటటువంటి కర్మల్ని ఇక్కడ కరెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ రోజున మనం ఎవరైతే ఈ మార్గశీర్ష మాస శుక్ల ప శుక్ల దశమి రోజున ఎవరైతే చక్కగా ఉదయమే నిద్రలేచి ఉపవాసం ఉండి ఒంటిపూట భోజనం చేసి శ్రీ మహావిష్ణువు యొక్క సహస్రనామాన్ని, విష్ణు సహస్రం కానీ విష్ణు అష్టోత్తరం కానీ శ్రీ మహావిష్ణువు యొక్క స్తోత్రాలు ఏవైనా సరే మనం కనుక చదివినట్లయితే, లేదా అవన్నీ రావండి నాకు అంటే ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ ఏదో ఒకటి చాలు. మా గురువుగారు మాకు చిన్నప్పుడు సుందర చైతన్యానంద స్వాముల వారు రాజమండ్రి నుంచి ధవళేశ్వరం ఆశ్రమానికి వెళ్ళేవాళ్ళం. ఎంత మధురంగా పాడతారంటే ఆయన, ఆయనతో పాటు ట్రైనింగ్ ఇచ్చిన శిష్యులు వాళ్ళంతా ఇప్పుడు కొంతమంది పాపం కాలం చేశారు. ఆ ఆ మార్గశీర్ష మాసం అంతా కూడా భగవద్గీత ప్రవచనాలు, భగవద్గీత ఈ ఓం నమో భగవతే నామంతో సంకీర్తనం. ఓం నమో భగవతే వాసుదేవాయ, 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 ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ విధంగా ఏ మంత్రం రాకపోయినా సరే ఈ యొక్క మంత్రాన్ని మీకు ట్యూనింగ్ కూడా వచ్చేస్తుంది ఆటోమేటిక్గా మీరు చేసినప్పుడు. అంతేగాని గురువుగారు పాడినట్టే నేను పాడాలా ఆ ఏం అవసరం లేదు. మా గురువుగారు ఏం చేసేవారంటే ఆయన విరామం ఇచ్చినప్పుడు అరే నువ్వు ట్రైనింగ్ ఇవ్వు అని అందరికీ అప్పచెప్తారు. అందులో నన్ను ఒకసారి చేయమంటే ట్రైనింగ్ ఇస్తుంటే నేను నేర్చుకోవడమే కొత్త, నాకే అతి కష్టం మీద అది వచ్చింది. అందులో బ్యాచ్ నేనేమో ఓం నమో భగవతే వాసుదేవాయ అని చెప్తుంటే వాళ్ళేమో ఓం నమో భ ఆ రాగం ట్యూన్ పాడు చేసేసి ఓం నమో భగవతే వాసుదేవాయ వాళ్ళు ఇష్టం వచ్చిన ట్యూనింగ్ పాడేవారు. ఈయన తిట్టేవారు మమ్మల్ని, అంత ప్రేమగా చూసుకునేవారు మా గురువుగారు. కాబట్టి మిమ్మల్ని కృష్ణుడు కూడా అంతే ఇదిగా ప్రేమగా చూసుకుంటాడు. ఈ యొక్క మార్గశీర్ష మాసం శుక్లపక్షం ఈ dasami రోజున ట్యూనింగ్ అవసరం లేకుండా ఏ విధమైన ఎవరి సహకారం అవసరం లేదు, మీకు మీరు వచ్చిన రాగంతో పాడుకోండి. ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీ జనవల్లభాయ స్వాహ, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీ జనవల్లభాయ స్వాహ, ఇదైనా పర్వాలేదు. శ్రీరామ రామ జయరామ, మనకు రామ మంత్రం వచ్చు అందరికీ. హరే కృష్ణ హరే కృష్ణ ఇదే వచ్చినవే చక్కగా మనం చేసుకుంటే ఉదయమే లేచి తలంటు స్నానం చేసి ఈ dasami రోజున భగవన్నామ సంకీర్తనంతో కనుక ఆ రోజు గడిపినట్లయితే మీరు పెట్టే నైవేద్యాలతో సంబంధం ఉండదు స్వామికి. The day how you have spent in remembering him, the the day in which you have spent with ఏమిటి chanting his name, by chanting his name, so this all counts. కాబట్టి దేవుడికి దగ్గరగా వెళ్ళండి, దేవుడికి దూరం చేసేటటువంటి ప్రబుద్ధుల మాటలు వినకండి. వాళ్ళు ఈ నియమాలు ఆ నియమాలు ఈ కష్టం చేసి సులభమైనటువంటి మార్గాన్ని నిష్టలతో నియమాలతో దూరం చేస్తున్నారు. And they are do they are doing sin. దానికి పనిష్మెంట్ వాళ్ళు అనుభవిస్తారు. మీరు కూడా అలాగా వెళ్ళకండి. Come close, come close to the God and realize yourself. మీకు మీరు ఆత్మసాక్షాత్కారం, మీరే దేవుడు అని తెలుసుకోండి. ఇదే జగద్గురు ఆదిశంకరులు చెప్పింది. కాబట్టి ఈ రకంగా మనము ఈ విష్ణునామం ఇంతే చేస్తే చాలు. లేదా విష్ణు సహస్రనామం వచ్చిన వాళ్ళు చేసుకోండి, అష్టోత్తరాలు చేసుకోండి. విష్ణు మహా విష్ణుమూర్తి యొక్క నూట ఎనిమిది నైవేద్యం మీకు ఇష్టమైంది పెట్టుకోండి. పాయసాన్నం పెట్టండి, క్షీరాన్నం పెట్టండి, ఎవరొద్దన్నారు మామూలు అన్నం పెసరపప్పుతో పెట్టండి, ఫలం పెట్టుకోండి, ఏమీ లేకపోతే పుష్పం పెట్టండి. ఏమండి మరి అందరూ చేస్తున్నారు, మాకు ఈ వస్తువులు లేవండి ఈ వ్రతాలు చేసుకోవడానికి విధి అని అంటే దేవుడు మీ రేట్లు చూడ్డు, ఇవన్నీ చూడ్డు. మనస్ఫూర్తిగా మీరు చేసే మట్టి బొమ్మకి కూడా ఆయన ఆయన కరుణను చూపించాడు. మీరాభాయ్, సక్కుభాయ్ వీళ్ళ విషయంలో అద్భుతాలు సృష్టించాడు. కాబట్టి ఈ రోజున ఖచ్చితంగా కర్మలు మార్చుకోవచ్చు మీరు. కర్మలు తీసేసేవాడు దత్తాత్రేయుడు. అక్కడికి పొండి.
బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపమైన గురు రూపంలో ఉన్నాడు. బృందావనం మీరు వెళ్ళలేరు కాబట్టి ఇక్కడే దగ్గరే కాబట్టి వెళ్తే ఈ దశమ స్థానం అనేది కర్మస్థానం. అక్కడ మనం చేసే ఆలోచనలు కానీ ఇవన్నీ కూడా మన వృత్తిని పెంచుతాయి. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో ప్రమోషన్లు ఇప్పిస్తాయి ఆటోమేటిక్గా. మనం చేసే మంచి ప్రవర్తన వల్ల మనకి చెడు effect, negative energy negative energy అని వీళ్ళు చెప్తున్నారు కదా, నెగిటివ్ ఎఫెక్ట్స్ ఏవైతే ఉన్నాయో, నెగిటివ్ ఫోర్స్, నకారాత్మక శక్తి, అవి దూరం అయిపోతాయి. ఫిజిక్స్లో నేను చాలా వందల సార్లు చెప్పాను నెగిటివ్ ఎనర్జీ ఉండదు అని. స్టిల్ then ఫిజిక్స్లో ఐఐటి మెడ్రాస్లో తారాస్థాయి ఇన్స్టిట్యూట్ అది, అందులో డాక్టరేట్షిప్ చేసిన నా దగ్గరికే వచ్చి పాజిటివ్ ఎనర్జీ నెగిటివ్ ఎనర్జీ ఏంటంటే ఇంకా ఏడవలేక నవ్వుతున్నాను నేను. కాబట్టి అటువంటి ఈవిల్ ఎఫెక్ట్స్, నకారాత్మక శక్తి దోషాలన్నీ కూడా భగవంతుడు తీసేస్తాడు ఆ దత్తాత్రేయుడు. ఆయన సాక్షాత్తు శ్రీమన్నారాయణ మూర్తే శ్రీకృష్ణుడే ఆయన దత్తుడు. కాబట్టి ఆ రోజున చక్కగా ఈ వ్రతాలు చేసుకోండి. ఈ మేడి చెట్టును అందుకోసం మనం పూజించాలి. మేడి చెట్టుకు నీళ్లు పోయండి, మేడి చెట్టు దగ్గర పసుపు కుంకుమతో పూజ చేసుకోండి. ఆ చుట్టూ గిరి చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. ఏది ఆ మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. గాణగాపురం వెళ్ళి చేయలేని వాళ్ళు ఇక్కడ చేసుకోండి. ఆ రోజున ఏదో ఒక నది అవకాశం ఉన్నవాళ్ళు ఆ నదిలో చేయండి. నది అవకాశం లేని వాళ్ళు ఇంట్లో టబ్బ పెట్టుకొని చేయండి, ఇంట్లో బాత్రూంలో చేయండి. గంగమ్మ తల్లిని అందులో ఆహ్వా ఆహ్వానించండి. ఆమె గంగా, వాటరే గంగా. కాబట్టి మనం ఆహ్వానించినా ఆహ్వానించకపోయినా ఆమె వచ్చి కూర్చుంటుంది అందులో, ఆమె గంగ. కాబట్టి ఈ విధంగా చేస్తే మనం మన ఇంట్లో వాళ్ళు అంతా కూడా వంశస్థులంతా కూడా దీర్ఘవంశం ఉంటుంది, ఆరోగ్యాలు బ్రహ్మాండంగా ఉంటాయి. సకల కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళ కష్టాలకి ఆయన రూపుమాపుతాడు. ఏ విధంగా ఎవరో ఒకళ్ళని మీకు పరిచయం చేస్తాడు, ఎవరో ఒక సజెషన్స్ మీకు ఇస్తారు. అద్భుతంగా ఆ సజెషన్స్ని బట్టి you will get rid of that problem అనమాట. ఈ విధంగా ఉంటుంది. కానీ దేవుడు గద పట్టుకొని రావడం, శంకు చక్రాలు పట్టుకొని రావడం ఇలాంటివి జరగవు. ఆ ట్రాన్స్ నుంచి బయటకు వచ్చేసేయండి. ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడమే దేవుడు సాక్షాత్కారం అంటే. పెయిన్ నుంచి రిలీవ్ రిలీఫ్ మీకు దొరకడమే దైవ సాక్షాత్కారం అంటే. Sacrifice, sacrifice yourself, sacrifice, do more help to the poor people, to the needy people. ఇది చేసి ఆ రోజున శుభ్రంగా మనము పళ్ళను దానం చేయాలి. ఏ సీజన్లో ఏ పళ్ళు దొరికితే ఆ పళ్ళు మనము దానం చేస్తే విశేషమైనటువంటి ఫలితం మనకు వస్తుంది. దీపదానాలు కూడా చేసుకోవాలమ్మా. భగవద్గీత పారాయణం ఈరోజు కంపల్సరీ చేయాలమ్మా. దశమి ఏకాదశిలో కంపల్సరీ భగవద్గీత పారాయణం చదవాలి. ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుందమ్మా.
అలాగే గురుగారు, మార్గశిర శుద్ధ దశమి యొక్క విశిష్టత, అలాగే ఆ రోజు చేయవలసిన పూజా విధానం గురించి కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.